Hi viewers, Hema alias Krishnaveni. ఈమెని జనాలు ట్రోలింగ్లో వదిలేసేయండి. అసలు నాకు పిచ్చి లేస్తుంది అసలు. ఫ్లోలో తను వీడియోస్ పెట్టినప్పుడు జనరల్గా అప్డేట్స్ రావడం, లేదన్నప్పుడు వీడియోస్ చూస్తున్నప్పుడు శాటిలైట్ ఛానల్స్ కూడా అనిపిస్తాయి. శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు పెట్టిన తమ్మునే చూసి నిజంగా నేను షాక్ అయ్యా. మధ్యలో ఏదైనా అప్డేట్స్ కోసం చెక్ చేస్తున్నప్పుడు ఆ శాటిలైట్ న్యూస్ ఛానల్స్ వచ్చే one minute two minutes news కూడా నేను షాక్ అవుతున్నా. ఊరి దేవుడా, స్క్రిప్ట్ అలా ఉంది, తమ్నైల్స్ అలా ఉన్నాయి, టైటిల్స్ అలా ఉన్నాయి, అసలు ఘోరాతి ఘోరంగా ఆడుకుంటున్నారు మీడియా అయితే. హేమాంటి అని చెప్పేసి బయట, ఇందులో వచ్చేసి శుద్ధ ఏంటిది శుద్ధ పూసని మనది వచ్చింది కదా సాంప్రదాయాన్ని శుద్ధ పూసని అని. అరే బిర్యానీ భలే వండిందే, ఫామ్ హౌస్లో ఉండి వండింది కదా పాప అందరికీ. అరే రకరకాలుగా అంటే వాంటెడ్గా ఏమైనా టార్గెట్ చేస్తే నాకు అర్థమైపోయింది. ఎందుకు ఏంటంటే ఈమె గతంలో ఏదైతే చేసిందో అది ఇప్పుడు రిటర్న్ ఇస్తా ఉన్నారు ఈ మీడియా వాళ్ళు. నాకు బాగా గుర్తు, ఈ ఫుడింగ్ పబ్ దగ్గర సమ్మెక్కడం నీహారికకు సంబంధించిన ఇష్యూ అప్పుడే, అప్పుడు కానీ దాని ముందు కానీ ఏదో ఒక పబ్లో ఈమె ఉంది, ఆ డ్రగ్స్ పార్టీకి సంబంధించిన ఇష్యూ వస్తే హైదరాబాద్లోని ఈమె ఉంది అన్నట్టుగా ఎన్టీ వాళ్ళే మిత్రులు రమేష్ నాకు తెలిసి అతను ఇది ఇచ్చున్నాడు. అప్పటికి ఈమె నానా ఇది చేసింది అసలు, ఎవడాడు అది ఇది అంటూ. Then NT వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా సమ్ ఏదో అయ్యింది, బట్ నువ్వు ఊరుకోను అది ఇది అని హడావుడి చేసింది. కొన్ని సందర్భాలలో మీడియా వాళ్ళు అనుకోకుండా తప్పు చేస్తారు, కొంతమంది కావాలని కూడా చేసేవాళ్ళు ఉంటారు. Then అవతల వాళ్ళు రియాక్ట్ అయ్యే విధానం ఒకటి ఉండేది, బట్ ఆమె రియాక్ట్ అయిన విధానం చూసి అంత షాక్ అయ్యారు అసలు. అమ్మ బాబు ఇంకోసారి ఏమో జోలికి వెళ్ళకూడదేమో, ఈమె రియాక్షన్ ఘోరంగా ఉందిరా బాబు అన్నట్టు. బిఫోర్ that మా ఆర్టిస్ట్ ఎలక్షన్, అదే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళకి ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఆల్రెడీ ఆమె రెండుసార్లు ఒక ప్యానల్ తోటి పోటీ చేసి, ఒకసారి ఇన్ఛార్జ్గా పోటీ చేసి, ఇండిపెండెంట్గా పోటీ చేసి వైస్ ప్రెసిడెంట్ కూడా ఎలక్ట్ అయ్యి ఉన్నారు. సో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో నాకు తెలిసి మూడు సార్లు ఏమో చేస్తున్నారు వెళ్ళి గెలిచి కూడా. ఆ మూమెంట్లో మరల ఎలక్షన్ జరుగుతున్న మూమెంట్లో శివాజీ రాజానా లేదన్నప్పుడు శివాజీనా సమ్ పర్సన్ అండి కొరికింది ఆమె ఏకంగా. ఇంకొకళ్ళని అయితే ఏకంగా వాళ్ళ మీద గొడవ వేసుకొని ఏకంగా పోలీస్ కేసు పెట్టేదాకా వెళ్ళింది. ఆ మూమెంట్లో కూడా మీడియాని హెచ్చరించింది, సీరియస్గా హెచ్చరించేసింది. ఎవడ పడితే వాడు ఎట్ట పడితే అటు తమ్నైల్స్ పెడతా ఉన్నారు, ఎట్ట పడితే అటు న్యూస్ ఇస్తున్నారు, ఏంటి అసలు ఇది కేసులు పెడతా అది ఇది అని చెప్పేసి, ఏమున్నారు ఏంటి అని చెప్పేసి. Then మొత్తం ఎపిసోడ్లో ఏంటంటే ఆమెకు ఆమె ఒక సెలబ్రిటీ అంటే నేనే, అసలు నా జోలికి ఎవరు రాకూడదు, నా గురించి ఎవరు తప్పుగా రాయకూడదు, నా గురించి ఎవరైనా చెప్తే మంచిగానే చెప్పాలి, మంచిగానే రాయాలి, నన్ను పొగడాలి, అసలు నేనంటే భయం ఉండాలి, నేనంటే భక్తి ఉండాలి అన్న వేలో నేను అసలు ఏ హీరోకి తక్కువ కాదు, ఏ హీరోకి నేను తక్కువ కాదు అన్న వేలో ఆమె హైలైట్ చేసుకుంటూ వచ్చింది ఆమె ఆమె.
సెల్ఫ్ ప్రమోషన్, సెల్ఫ్ పబ్లిసిటీ, ఇవన్నీ అంతా గమనిస్తున్నారు గమనిస్తున్నారు గమనిస్తున్నారు. ఎప్పుడో దొరికిద్దురా, ఎప్పుడో దొరికిద్దురా, ఎప్పుడో దొరికిద్దురా అనుకుంటున్నారు. ఇప్పుడు అత్తారింటికి దారే సినిమాలో కానీ బ్రహ్మానందం కానీ బుక్కలు పట్టుకొని లాగుతూ ఈమెను కామెంట్ చేస్తుంటాడే, then ఆ పిక్ పెట్టి హేమంటే ఇప్పుడు దొరికిందిరా, ఇక వదలొద్దురా అన్నట్టుగా ఆమె అసలు మొదటి రోజు వీడియో ఏం పెట్టింది, దానికి ముందు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం చెప్పింది, ఫ్లైట్ టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకుంది, ఎప్పుడు వెళ్ళింది, అక్కడ కృష్ణవేణి ఎందుకు చెప్పింది, ఇక్కడ హేమని ఎలా మేనేజ్ చేస్తూ ఉంది, ఎవరు ఏంది అంటే మొత్తం ఇంకా రాజుల్లో పుట్టింది కృష్ణవేణి, సయ్యద్ జాన్, సో కృష్ణవేణి సయ్యద్ అన్నట్టు అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది, వాళ్ళకి ఒక పాప ఉంది, ఆమె సినిమాలకు దూరంగా ఉండేది ఆ పాప, ఈమె వచ్చేసి ఈ రకంగా ఇంటికి దూరంగా ఉండి ఇలా చేస్తుంది, ఇలా రకరకాలు ఏకి పారేస్తూ ఉన్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, సీరియస్ నేను కూడా షాక్ అవుతున్నా, ఇదేంట్రా బాబు ఒక ఆడ మనిషి ఈ రకంగా ఏంట్రా బాబు అని. ఆడ మనిషే ఇంకేమన్నా అన్నానా, ఆడైనా మగైనా ఒకటే, అయ్యో బాబు ఆమె ముందు అసలు మిగతా ఎవరు నోరెత్తలేని పరిస్థితి. కొన్ని కొన్ని సందర్భాలలో యాభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి, ఈ వయసులో రేవ్ పార్టీలా, ఈ వయసులో డ్రగ్సా, ఏంది ఇది, ఇక న్యూస్ ఇవ్వకుండా ఉంటే అట్టా అని చెప్పేసి ఇస్తా ఉన్నారు ఒక్కొక్కరుగా. నేనైతే చెప్పేది ఒకే గుర్తుంచుకోండి, ఎప్పుడు ఎవరితోనైనా సరే ఎంతవరకు అంతవరకు ఉండండి, అండ్ తొందరపడి నోరు జారకండి. Self respect important, no doubt. మన తప్పు ఏమీ లేనప్పుడు అవతలడి తేడాగా బిహేవ్ చేస్తే పళ్ళు రాలగొట్టండి, ఇబ్బంది ఏమిలే, గట్టి కూడా మాట్లాడండి, ఇబ్బంది ఏమిలే. కానీ ఓవర్ యాక్షన్ వద్దు, ఓవర్ ఎమోషన్స్ వద్దు, ఓవర్ అతి సర్వత్రా వర్జేత్, ఇది మాత్రం గుర్తుంచుకోండి. హేమ విషయంలో హేమ ఆంటీ అంటూ వదిలేది లేదంటూ, సాంప్రదాయాన్ని శుద్ధ పూసని అంటూ ఏం కలరించింది, ఏం చెప్పింది, అది ఇది రకరకాలుగా శాటిలైట్ మీడియా వాళ్ళే, శాటిలైట్ ఛానల్స్, అఫీషియల్ ఛానల్స్ వాళ్ళే ఇష్టం వచ్చిన రీతిలో వార్త ఇస్తున్నారు అంటే యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏంద్రబాబు వీళ్ళు ఇట్టేస్తున్నారని చెప్పి షాక్ అవుతున్నారు అంటే కారణం ఈమె గతంలో చేసినటువంటి పనుల వల్ల, మీడియా ఆమె మీద పెంచుకున్నటువంటి అభిమానం వల్ల ఛాన్స్ దొరికిందని చెప్పేసి ఆ అభిమానాన్ని రిటర్న్లో ఆమెకి ఇస్తూ ఉన్నారు. So be careful.